నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. ఒక్క రూపాయి లంచం లేకుండా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, వాలంటీర్లు రాబోయే రోజుల్లో లీడర్లు కాబోతున్నారని AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ 58 నెలలు అలసిపోకుండా పేదలకు సేవ చేశామన్నారు. మరో 2 నెలలు పేదవారి బతుకులు మార్చేందుకు యుద్ధానికి సిద్ధమా అంటూ సీఎం పేర్కొన్నారు. లంచం లేని, వివక్ష లేని వ్యవస్థ తీసుకురావాలన్నదే వాలంటీర్ల వ్యవస్థ లక్ష్యమని సీఎం తెలిపారు. టీడీపీని అధికారంలో నుంచి దింపడానికి జన్మభూమి కమిటీలే కారణమని ఆయన వ్యాఖ్యానించారు. గత టీడీపీ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలతో దోచుకున్నారంటూ ఆయన మండిపడ్డారు. జన్మభూమి కమిటీ సచివాలయ వ్యవస్థ మధ్య చాలా తేడా ఉందని, పేదలకు సేవ చేయడానికి మన వ్యవస్థలు పుట్టాయన్నారు. మన వ్యవస్థల ద్వారా ప్రతి గ్రామంలో స్కూళ్లు, ఆసుపత్రులు మారాయని సీఎం పేర్కొన్నారు. 2,60,000 మంది వాలంటీర్లు నా సైన్యమని ముఖ్యమంత్రి తెలిపారు. ఇంటింటి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్య సురక్ష ప్రవేశపెట్టామన్నారు. గత ప్రభుత్వంలో ప్రతి పథకానికి లంచం ఇవ్వాల్సిందేనని, గతంలో ప్రతి పనికి కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. రైతులు, అవ్వా తాతలకు, అక్క చెల్లెమ్మలకు తోడుగా వాలంటీర్ల వ్యవస్థ ఉందన్నారు.
షాల్ ని అందజేస్తున్నారు. అలాగే మెడల్ ను అందజేస్తున్నారు. సర్టిఫికేట్ అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారికి మెగా చెక్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేస్తున్నారు. 392,04,60,000 రూపాయల మెగా చెక్ ను 2,55,000 మంది వాలంటీర్లకు అభినందిస్తూ అందిస్తున్నటువంటి పురస్కార నగదు బహుమతి కార్యక్రమాన్ని.
ఈరోజు మీ అందరితో కూడా ఈ 5 సంవత్సరాల మన పరిపాలన, ఈ పరిపాలనలో ఏ రకంగా మనం పేదవాడి భవిష్యత్ మార్చాలి అని తపన తాపత్రయపడుతూ ఏ రకంగా అడుగులు వేశాం, ఏ రకంగా ఒక విప్లవాన్ని తీసుకొచ్చాం అనేటువంటి విషయాలు ఈరోజు మనందరం కూడా ఇక్కడ కాస్త జ్ఞాపకం తెచ్చుకోబోతా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ ఉన్న నా తమ్ముళ్ళు, ఇక్కడ ఉన్న నా చెల్లెమ్మలు అందరూ కూడా నా మీద ప్రేమతో, నా మీద నమ్మకంతో, మన జెండా ఎజెండా మీద మమకారంతో మనం అమలు చేస్తా ఉన్న మేనిఫెస్టో మీద నమ్మకంతో, మనం అమలు చేస్తా ఉన్న నవరత్నాల పథకాల్ని, పరిపాలనా సంస్కరణలని ప్రజలకు చేరవేసే బాధ్యత తీసుకున్న యువ సైన్యమే మన వాలంటీర్ల వ్యవస్థ. ఈ సైన్యం ఇది ప్రతి పేద ఇంట, ఇది ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేదవాడు కూడా రాబోయే తరం, ఆ పేదవాడింట్లో నుంచి బయటకు వచ్చే రాబోయే తరం ఇక పేదరికం సంఖ్యలు తెంచుకోవాలి అని తపన తాపత్రయంతో మనం తీసుకువస్తా ఉన్న విప్లవాత్మిక పథకాలన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా లంచం తీసుకోకుండా, ఎక్కడా కూడా వివక్ష అనేది ఎక్కడా కూడా లేకుండా ప్రతి పేదవాడికి అందించాలన్న మీ జగనన్న ఎజెండాను త్రికరణ శుద్ధిగా అమలు చేస్తా ఉన్న మన భావి లీడర్.
రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం వైద్య పరీక్షలు చేయించుకున్నారు. గొంతు నొప్పితో బాధపడుతుండటంతో వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ ఆసుపత్రి ఈఎన్టీ విభాగానికి వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ నేతృత్వంలో ఈ వైద్య పరీక్షలు జరిగాయి. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్పొరేట్ ప్రభుత్వ ఆసుపత్రులకు దీటుగా ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం జరుగుతుందనే నమ్మకంతో ఇక్కడకు వచ్చినట్లు ఆయన తెలిపారు. గొంతు నొప్పి ఉండడం వల్ల ఈఎన్టీ ఓపీకి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి వైద్య విద్యా ఫలాలు ప్రతి పేదవారికి అందరన్న నిశ్చయంతో ఉన్నారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది, వైసీపీ నేతలు సోములు, అనిల్ పాల్గొన్నారు.
నేను పేషెంట్ వచ్చాను, పైగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలోకి ప్రభుత్వ ఆసుపత్రులు కూడా వచ్చాయి. కార్పొరేట్ ఆసుపత్రుల్లో కన్నా కూడా మెరుగైన వైద్యం ఇక్కడ జరుగుతుందని నమ్ముతాను. కాకపోతే రష్గా ఉంటుంది, అట్మాస్ఫియర్ అంతా క్లమ్జీగా ఉంటుంది, పేద ప్రజానీకం ఉంటారు అని సందేహిస్తారు తప్ప బెటర్ వైద్యం జరిగేది ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్ కన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే జరుగుద్దని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. కాకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో మర్యాదలు తెచ్చుకోవాలి.
ఈరోజు మీరు ఏంటి సార్, మీ చికిత్స ఏంటి సార్? మీరు ఈరోజు దేనికి
త్రోటు బాగా నాకు బాగా భరించలేని నొప్పి వస్తుంది రాత్రి నుంచి. హాస్పిటల్కి వెళ్ళని గత్యంతరమైన పరిస్థితి వస్తేనే నేను ఇక్కడికి వచ్చాను. లోపలంతా వాపు ఉందన్నారు, అల్సర్ కూడా ఉందన్నారు, గొంతులో టాబ్లెట్స్ రాసిచ్చారు.
ఈ వైద్య రంగానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది గవర్నమెంట్. వైద్య రంగానికి గవర్నమెంట్ చాలా ప్రయారిటీ ఇస్తుంది.
100% వైద్య రంగానికి ఏ ప్రభుత్వము ఇవ్వనంతగా ఈ ప్రభుత్వం ఇస్తుంది. వైద్యం, విద్య ఈ రెండు.
గుంటూరులోని జేకేసీ కళాశాల ఆధ్వర్యంలో అధ్యాపకుల కోసం ప్రతి ఏటా నిర్వహించే 27వ edition Chandu silver cup cricket tournament ను విజ్ఞాన యూనివర్సిటీ వరుసగా రెండవసారి గెలిచి ట్రోఫీని నిలబెట్టుకుంది. స్థానిక జేకేసీ కళాశాలలోని క్రికెట్ గ్రౌండ్ లో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీ జట్టు నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాల జట్టు మీద 94 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఫైనల్ మ్యాచ్ లో మొదటి బ్యాటింగ్ చేసిన విజ్ఞాన్ యూనివర్సిటీ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో వికెట్ నష్టపోకుండా 206 పరుగులు చేసింది. అనంతరం 207 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాల 15.4 ఓవర్లలో 112 పరుగులకు ఆలౌట్ అయింది. విజేతల బహుమతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జేకేసీ కళాశాల secretary and correspondent Jagarlamudi Muralimohan చేతుల మీదుగా Vignan university team captain Nallapaneni Srikanth ట్రోఫీను సగౌరవంగా అందుకున్నారు. Chandu silver cup cricket tournament విజేతలుగా నిలిచిన క్రికెట్ టీం సభ్యులను విజ్ఞాన విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది అభినందించారు. రాజధానిలో ప్రారంభమైన రాజధాని ఫైల్స్ సినిమాను తిలకించేందుకు ఆకుపచ్చ కండువలతో థియేటర్కు వచ్చిన రైతులు, థియేటర్ బయట బాణసంచా కాల్చి సంబరాలు చేసిన రైతులు, ప్రతి రైతుకు సంబంధించిన సినిమాను అందరూ తప్పకుండా చూడాలంటున్న రైతులు. ఈ సినిమాకి ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తే భవిష్యత్తు కార్యాచరణ వెల్లడిస్తామంటున్న రైతులు.
జై అమరావతి. ఈరోజు సినిమా చూసామండి మేము. ఈ సినిమాలో అంతా ఏది కల్పితం లేదండి. ఈ 4 సంవత్సరాల నుంచి రైతులు పడ్డ బాధలేనండి. ఎక్కడా దీనికి ప్రభుత్వం చేసింది, ప్రభుత్వంతో సంబంధం లేదు, ఎవరిని ఉద్దేశించింది కాదు. వాళ్ళు ఏమైనా ఊహించుకుంటే ఊహించుకోవచ్చేమో కానీ ఇది మాత్రం రైతులు ఈ 4 సంవత్సరాలుగా భూములు ఇచ్చి ప్రభుత్వంతో మోసం పడి బయటకు వచ్చిన రైతుల బాధే తీశారండి. ఇది న్యాచురల్ గా జరిగిందనండి ఇక్కడ ఈ రాజధానిలో. వీళ్ళు ఒకవేళ సెన్సార్ గురించి ఏదన్నా అవకతవకలని కోర్టుకెళ్ళి ఏదన్నా చేసినా కూడా సెన్సార్ ప్రాబ్లం కూడా ఏం లేదండి. వాళ్ళు 2 సినిమాలు బడ్జెట్ అయిందండి దీనికి. ఒక్కసారితో అయ్యేదానికి సెన్సార్ ప్రాబ్లం వల్ల అమరావతి అన్నదాన్ని ఐరావతి అని, అరుణ ప్రదేశ్ అని, ఆంధ్రప్రదేశ్ అరుణ ప్రదేశ్ అని పెట్టుకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇన్ని రకాలుగా ఈ సినిమా మా బాధలు ఈ 4 సంవత్సరాలుగా ఇక్కడ రైతులు మహిళలు పడ్డ బాధలు ప్రపంచానికి తెలియజేయాలని, రాష్ట్రంలో ప్రజలు తెలియజేయాలని తీశారు. బయట ఉన్న ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి బాగుందని ఫోన్లు చేస్తున్నారు. ఇది రైతులు ఒరిజినల్ గా జరిగిన బాధలు కాబట్టి ఎవరు ఇది కల్పితాలు లేదు. సినిమా అంటే కొన్ని కొన్ని ఉండొచ్చు కానీ ఏది జరిగినా సాంగులు ఉన్నాయి అది ఇది అని అంటున్నారు. అవన్నీ కూడా ఇక్కడ జరిగినాయే, అంతేగాని కల్పితాలు మాత్రం ఏమి లేదండి. ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఇప్పటికైనా ప్రజలందరూ గమనించాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాను చూడాలి. ఈ రైతుల
సినిమా అండి ఇది ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా. ఇది కుటుంబ వ్యవహారం సినిమా కాదు. మేము రాష్ట్రం కోసం భూమినిచ్చి మేము మా బాధను తెలియజేసిన ఆ నిర్మాతకు ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి. డైరెక్టర్ గారు ఎన్నో కష్టాలు పెట్టారు. అయినా సరే వాళ్ళు మా కోసమని, రాష్ట్రం కోసమని, ఒక రైతుల కోసమే కాదు రాష్ట్రం కోసమని, రాజధానికి ఉపయోగపడిద్దని వాళ్ళు ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా కూడా ఈ సినిమా తీశారండి. రైతులుగా చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా, మన జీవితంలో ఏం జరిగిద్దా అని చూడాల్సిన సినిమా అండి.
మనం అభివృద్ధి అవ్వాలి అని అంటే ఈ సినిమా చూడాల్సిందేనండి, ఓటు వేయాల్సిందేనండి. జై అమరావతి, జై జై అమరావతి.
గుంటూరు జిల్లా తెనాలి గంగానమ్మపేటలో వివాహిత దారుణ హత్య. భవనం వారి వీధిలో నివాసం ఉంటున్న రామిశెట్టి అలేఖ్యను గొంతు కోసి హత్య చేసిన దుండగులు. అన్నం శ్రీనివాస్ అనే వ్యక్తితో అలేఖ్యకి గత 7 సంవత్సరాలుగా వివాహేతర సంబంధం ఉందంటున్న భర్త రమేష్. ఇరువురి మధ్య కోర్టులో నడుస్తున్న కేసులు. భవనంలోని కింది గదిలో ఉన్న తన భార్య అలేఖ్యను గత రాత్రి అక్రమ సంబంధం పెట్టుకున్న శ్రీనివాస్ హత్య చేసినట్లు ఆరోపిస్తున్న భర్త రమేష్. గదిలో గొంతు కోసి హత్యకు గురై నగ్నంగా పడి ఉన్న అలేఖ్య మృతదేహం. ఘటనా స్థలంలో దర్యాప్తు చేస్తున్న టూ టౌన్ పోలీసులు.
ఉంది.
తెలియదేమన్నా మనకి.
ఇది
గాంజా కానీ లిక్కర్ కానీ, లిక్కర్లో బాటిల్ ఎక్కువ పెట్టున్నాను చేస్తాం సార్. దాన్ని కూడా.
ఈరోజు సుమారు ఉదయం 6, 6:30 మధ్య కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. గంగారంపేటలో ఒక లేడీని చంపారన్న వార్త మాకు రావడంతో వెంటనే ఇక్కడికి గంగారంపేటకు రావడం జరిగింది. వచ్చి పరిశీలించగా ఆమె డిసీజ్డ్ వచ్చేసి దామిశెట్టి అలేఖ్య, వైఫ్ ఆఫ్ రమేష్ అని తెలిసింది. అయితే ఈమెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపి వెళ్ళిపోయారనేది తెలుస్తున్నటువంటి వార్త. వాళ్ళని తొందరలోనే పట్టుకుంటారు. అయితే గతంలో కొంత వేరే వాళ్లకు వైరం ఉందని వాళ్ళ భర్త మాకు చెప్పడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తున్నాము. టీమ్స్ ఫామ్ చేశాము. టీమ్స్ ఫామ్ చేసి పంపించడం జరిగింది. ఇది దాదాపు ఈ మర్డర్ ఎర్లీ మార్నింగ్ జరిగిందని అనుమానపడతా ఉన్నాం. క్లూస్ టీమ్ రావాలి. క్లూస్ టీమ్స్ కూడా వచ్చిన తర్వాత ఒకసారి తరువుగా వెరిఫై చేసి వీళ్ళైతే ముద్దాయిని వెంటనే పట్టుకుంటాము. అంటే మర్డర్ జరిగిన విధానాన్ని బట్టి చూస్తూ ఉంటే తెలిసిన వ్యక్తే, అంటే కుటుంబానికి తెలిసిన వ్యక్తే, అత్యంత సన్నిహితులే, అంటే పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే మర్డర్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే మర్డర్ జరిగిన విధానాన్ని బట్టి
ఎట్లా, దేంతో?
ఎక్కడ
షార్ప్ ఆబ్జెక్ట్తో మెడ కట్ అయిన మెడ దగ్గర మెడ భాగంలో కట్ అయినట్టుంది. షార్ప్ ఆబ్జెక్ట్తో అతను మెడ మీద గాయం చేశాడు. అందువల్ల బ్లడ్ ఊజ్ అయిపోయి బ్లడ్ చనిపోయిందని అనుమానపడతాం.
ఆ సమయంలో ఇంట్లో ఎవరు ఉన్నారా?
పైన పిల్లలు పడుకొని ఉన్నారు, అంటే కింద పైన ఉంటారు వాళ్ళు.
గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ మార్గంలో అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఇరువురి వ్యక్తులను సెబ్ స్పెషల్ స్క్వాడ్ అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 68 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్న సెబ్ పోలీసులు. ఈ దాడిలో గుంటూరు స్పెషల్ సెబ్ ఎస్ఐ ప్రభుదాసు వారి సిబ్బంది పాల్గొన్నారు. వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని sub SI Guntur special SEB SI Prabhudas హెచ్చరించారు.
ఈరోజు Guntur special enforcement bureau SEB ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బాపట్ల గుంటూరు డిటిఎఫ్ ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి పొన్నూరు మండలంలోని దొబ్బలపూడి గ్రామంలో నందు ఒక ఇర్మియా అనే వ్యక్తి దగ్గర 14 బాటిల్స్ కనుక్కొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి పొన్నూరు టౌన్లోని రైల్వే స్టేషన్ రోడ్లో మరొక అతను అశోక్ అనే వ్యక్తి దగ్గర 54 180 ml మద్యం సీసాలని కనుగొని వారి ఇరువురిని అరెస్ట్ చేసి వారి బాటిల్ని సీజ్ చేసి తదుపరి చర్య నిమిత్తం పొన్నూరు టౌన్ సబ్ స్టేషన్ నందు ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ మొత్తము సెబ్ అధికారుల ఆదేశాల మేరకు ఈ దాడులు చేయడం జరుగుతుంది.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో రాష్ట్రంలోని అతిపెద్ద జాతీయ జెండా ఆవిష్కరణ ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. పట్టణంలోని 31వ వార్డు విష్ణుప్రియ నగర్ నందు 60 లక్షల వ్యయంతో నిర్మించిన 150 అడుగుల జాతీయ జెండాను రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఈ నెల 16వ తేదీన ఆవిష్కరించనున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, ఆర్డీఓ సాయిబాబుతో కలిసి గురువారం ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గయ్యపేట సుందరీకరణంలో భాగంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును రూపొందిస్తున్నామని, రేపు గవర్నర్ పర్యటన సందర్భంగా ఏర్పాట్లన్నీ పూర్తవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర, యువ నాయకులు సామినేని వెంకటకృష్ణ ప్రసాద్, కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ తన్నీరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆ రెండు టాస్క్లు అయిపోయినాక గ్రీన్ రూమ్ ఏమైనా పెడతామా సార్? స్టేజ్ రెండు అయిపోయినాక, ఈ రెండు అయిపోయినాక, ఇది అది అయిపోయాక, ఈ రెండు అయిపోయినాక గ్రీన్ రూమ్లో కూర్చొని ఎవరికి వాళ్ళు అంతా కూడా ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోయినాక అప్పుడు అతను మళ్ళీ తీసుకుంటాం గ్రీన్ రూమ్లో.
రేపు అనగా 16వ తారీఖు రాష్ట్ర గవర్నర్ సయ్యద్ నజీర్ గారు ప్రత్యేకంగా జాతీయ జెండాని ఆవిష్కరించడం కోసం ఇక్కడ రాబోతా ఉన్నారు జగ్గయ్యపేటకి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద 150 అడుగుల ఎత్తులో జాతీయ జెండాని ఆవిష్కరిస్తున్నాం. ఈ జాతీయ జెండా కూడా రాష్ట్రంలో ఇంత పెద్ద ఇంత ఎత్తైన జెండా ఎక్కడా కూడా లేదని చెప్పి మేము సంతోషంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా వాస్తవ్యుడు కీర్తిశేషులు పింగళి వెంకయ్య గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జాతీయ జెండాని రూపశిల్పి. అటువంటి కృష్ణా జిల్లాలో పుట్టిన పింగళి వెంకయ్య గారికి జ్ఞాపకార్థం కృష్ణా జిల్లాలో కూడా అటువంటిది తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సరిహద్దులో తెలంగాణ ప్రారంభంలో జాతీయ రహదారి పక్కనే ఇటువంటి జెండాను కూడా జగ్గయ్యపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర గవర్నర్ నజీర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరిస్తున్నాం. ఇటువంటి
తెలుగు ప్రజలకు వరం ముక్త్యాల రాజా అని ఎమ్మెల్యే సామినేని ఉదయభాను అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ముక్త్యాల రాజు వాసిరెడ్డి రామ గోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో వెలగపూడి ఇదిరాదతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రజలను నాగార్జున సాగర్ ప్రాజెక్టు ద్వారా ఆదుకున్న గొప్ప మహానీయుడని, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా బాసిల్లేందుకు ముక్త్యాల రాజా శక్తికి మించి శ్రమించారని అన్నారు.
ముందుగా వారు ప్రభుత్వాన్ని ఒప్పించడం కోసం అనేక రకాలుగా ఆయన కష్టపడిన మనిషి. చాలా యుక్త వయసులో ఉన్నారు ఆ రోజుల్లో. మరి ఆ వయసులో కూడా అందరినీ కూడా చెప్పి రాజకీయ నాయకుల్ని, ఇంజనీర్స్ కూడా డాక్టర్ కేఎల్ రావు గారి లాంటి వాళ్ళని కూడా సంప్రదించి, కేఎల్ రావు గారు కూడా మన నందిగామ ప్రాంత వాసులు అవటం వల్ల ఆయన్ని కూడా సంప్రదించి దీనికి ఒక దీర్ఘకాలమైన ప్రణాళిక కావాలి, కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని తీసుకురావాలి, తద్వారా పులిచింతల ప్రాజెక్టు కూడా నీటి సామర్థ్యాన్ని ఇక్కడ ఆనకట్ట ద్వారా ఇక్కడ సామర్థ్యాన్ని పెంచి ఈ ప్రాంతాన్ని కూడా కాపాడాలని చెప్పి మరి వారు చేసిన కృషి వెలకట్టలేనిది. కాబట్టి వారి ఇటువంటి విగ్రహాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఎంతైనా సముచితం. మరి వారి గురించి ఎన్ని చెప్పినా కూడా తక్కువగానే ఉంటుంది. మరి వారికి మా నాన్నగారికి కూడా ఎంతో సాన్నిహిత్యం ఉంది.
మా నాన్నగారు జగ్గయ్యపేట పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు, మరి వారు సమితి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా నాన్నగారు కూడా సమితి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న పరిస్థితి ఆ రోజు. అలానే వారిని శాసనసభ్యులుగా చేయాలి ఈ ప్రాంతానికి, వారు చేసిన సేవల్ని మర్చిపోకుండా ప్రాంతవాసులు గుర్తుంచుకోవాలని చెప్పి వారిని ఎమ్మెల్యే